ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. Manam TV ఉన్నది మన కోసం. సో మలాన్నే ఆహారంగా తీసుకుంటారా వ్యోమగాములు అంటే అవుననే సమాధానాలు వినిపిస్తాయి. నిజంగా ఈ వార్త విన్న తర్వాత కాస్తంత మనకు చిరాకు వచ్చినా సరే ఇది నిజం. ఎందుకంటే వాళ్ళు స్పేస్లోకి వెళ్ళిన తర్వాత కొంత వాళ్ళకి ఆహారం తినడానికి ఇబ్బంది అవుతుంది. సో దాన్ని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలన్నా అవ్వని పరిస్థితి. ఒకవేళ వాళ్ళు తినాలన్నా సరే ఆ గ్రావిటీ లేకపోవడం వల్ల అసలు వాళ్ళు వాటర్ తాగాలన్నా లేకపోతే ఏదన్నా తినాలన్నా నరకయాతన అనుభవిస్తారు. భూమి మీద ఉండి మనం ఎంత సింపుల్గా తింటామో అక్కడికి వెళ్ళిన తర్వాత స్పేస్లో ఉన్న వాళ్ళు తినాలన్నా తాగాలన్నా అంత ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇప్పుడు అక్కడ ఆహారం దొరక్కపోవడం, సో ఇలాంటి సమస్యలన్నిటికీ చెక్ పెడుతూ సో వ్యోమగాములు తమ మలాన్ని తిరిగి ఆహారంగా తీసుకోవాలనేది నిజమే, కానీ దాన్ని ఇప్పుడైతే అమల్లో తీసుకురాలేదు. అయితే దీనిపై ప్రయోగాలు అయితే విజయవంతం అయ్యాయి. అంతరిక్షంలోకి వెళ్ళాక ఆహారం దొరకడం చాలా కష్టం. అక్కడికి భూమి నుంచి సరిపడా ఆహారాన్ని తీసుకెళ్ళడం కూడా కష్టం. మరి వారు తీసుకెళ్ళిన ఆహారం మొత్తం అయిపోతే పరిస్థితి ఏమిటనే ప్రశ్న పరిశోధకులు కలిగింది. అందుకే వారు మలాన్ని తిరిగి ఆహారంగా మార్చే ప్రక్రియను కనుగొన్నారు. సో అంతరిక్షానికి కావాల్సినన్ని నీళ్లు తీసుకెళ్ళలేరు. అందుకే వ్యోమగాములు తమ మూత్రాన్ని రీసైకిల్ చేసుకుని మళ్ళీ తాగుతారు. సో మరి మూత్రాన్ని రీసైకిల్ చేసుకుని తాగుతున్నప్పుడు మలాన్ని ఎందుకు మళ్ళీ ఆహారం తినకూడదు అనే ప్రశ్న ఈ ఆవిష్కరణకు కారణమైంది. నాసా వంటి అంతరిక్ష ప్రయోగ సంస్థలు భవిష్యత్తులో చంద్రుడు, అంగారగ్రహంపై ప్రయోగాలు చేయనున్నాయి. అక్కడికి చేరిన తర్వాత వ్యోమగాములకు ఎలాంటి ఆహారం దొరకదు. అందుకే ఈ ప్రయోగం చేశారు అక్కడి వ్యోమగాములు. సో ఎలాంటి నేపథ్యంలో వాళ్ళకి జస్ట్ వాళ్ళు రీయూజ్ చేసుకొని తినడం కానీ తాగడం కానీ చేయడం కొంచెం ఈజీ అని చెప్పుకోవచ్చు. సో మలాన్ని ఆహారంగా తింటారంటే అర్థం డైరెక్ట్గా ఆ మలాన్ని, ఆ వేస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని తినడం కాదు. ఇందుకు ఒక చిన్న ఒక ప్రక్రియ ఉంటుంది అనమాట. సో దానివల్ల ఆ మలం మొత్తం శుభ్రమై తిరిగి ఆహారంగా మారుతుంది. దాని నుంచి ఎలాంటి దుర్వాసన రాదు. ఇప్పుడు సపోజ్ భూమి మీద ఉన్న వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళినా లేకపోతే షెట్టు కూర్చున్నా ఏదైనా సరే కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది. సో ఇక్కడ మాత్రం ఎలాంటి స్మెల్ రాదనమాట. వాళ్ళు రీయూజ్ చేసుకుంది, రీసైకిల్ చేసుకున్నది. సో దాని నుంచి ఎలాంటి దుర్వాసన రాదు. సో వ్యోమగాములు విసర్జించే మలాన్ని మంచి బ్యాక్టీరియాతో చేర్చడం ద్వారా తిరిగి ఆహారంగా మార్చుతారు. సో ఈ మేరకు వ్యోమగాముల కోసం ప్రత్యేకంగా టాయిలెట్లు రూపొందించారు. అది మలాన్ని, మూత్రాన్ని వేర్వేరుగా సేకరిస్తుంది. సో వ్యోమగాములు విసర్జించిన మలం పెద్ద ట్యూబ్ లేదా ట్యాంకర్ లాంటి బయోరియాక్టర్లోకి వెళుతుంది. అందులో ఉండే మైక్రోబ్స్ మలినాలను తొలగిస్తాయి. అందులో ఆక్సిజన్ ఉండదు. దానివల్ల తిన్న ఆహారం గ్యాస్గా మారుతుంది. ముఖ్యంగా మీథేన్గా రూపాంతరం చెందుతుంది. సో మరో మైక్రోబ్ గ్రూప్ మీథేన్ గ్యాస్ను తింటాయి. సో ఈ మైక్రోబ్లను మిథైలోకాకస్ క్యాప్సులాక్టస్ అంటారు. సో అవి చాలా వేగంగా పెరుగుతాయి. అవి చాలా గట్టిగా పోషకాలతో నిండి ఉంటాయి. వాటిలో 50% ప్రోటీన్, 35% ఫ్యాట్ ఉంటుంది. చివరికి ఆ మిశ్రమం ఒక పేస్ట్లా మారుతుంది. సో దానికి రుచిని జోడించి రియల్ ఫుడ్లా మార్చుతాయి. దాని నుంచి ఎలాంటి దుర్వాసన రాదు. సో మలం నుంచి పుట్టిన ఆహారం అంటే దాని పేస్ట్ ఎలా ఉంటుందో అనే ఆసక్తి ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అందుకే పెన్ స్టేట్ యూనివర్సిటీ 2017 to 18 కాలంలో దీనిపై ప్రయోగాలు చేసింది. ఇందుకు నాసా ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించింది. 2024-25 సంవత్సరంలో కూడా నాసా క్లెయిమ్స్ను యూనివర్సిటీకి నిధులు కేటాయించి దీనిపై మరిన్ని పరిశోధనలు చేయించింది. అయితే ఏ ఒక్కరూ దీన్ని తినేందుకు ప్రయత్నించలేదు. సో మైక్రోబ్స్ వల్ల ఇది కాస్త ఉప్పగా ఒగరగా ఉండవచ్చని, దీనికి జోడించి ఫ్లేవర్ను బట్టి రుచి మారొచ్చని చెప్తున్నారు. నిజంగా టేస్ట్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.